ఈ కార్తీక మాసం, మార్గశిర మాసం రాగానే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఆసేతు హిమాచలం దేశ విదేశాల్లో ఉన్నటువంటి AyyappaSwamy దేవాలయాల్లో అక్కడక్కడ అందరూ కూడాను దీక్షలు తీసుకుంటూ ఉంటారు.
అవును.
ఇప్పుడు జనరల్గా హిందూ భక్తులు ఎవరైనా చూస్తే ఒకరినొకరు చూసుకుంటే జై శ్రీరామ్ అని చెప్పుకుంటారు.
అవును.
తర్వాత ఇంకొకరు ఆఫీషియల్గా పోతే హలో నమస్కారం, లేకపోతే హలో హ్యాపీ మార్నింగ్ హాయ్ అని చెప్పుకుంటుంటారు.
హాయ్ అండి. అవును.
మీరు అడిగిన రైట్ ప్రశ్న మీరు అడిగి ఈ స్వామి శరణం అంటే ఏంటి, ఎందుకు ఇదే చెప్తున్నా అంటే ఋషిప్రోక్తంతు పూర్వాణం, ఇప్పుడు కాదండి ఇది వచ్చింది.
ఉమ్.
ఋషిప్రోక్తులు ఋషులందరూ కూడా చూస్తున్నారు స్వామి శరణమిత్యేవ ముద్రా వినయ సాధనం. ఈ యొక్క స్వామి శరణం, స్వామి Ayyappa యొక్క నామాన్ని చెప్పే ఋషిప్రోక్తులు కూడా స్వామి శరణం అనే ఒక నామాన్ని, AyyappaSwamy వారి యొక్క మంత్రాన్ని, దాని వేదం ఇది వచ్చి ఒట్టిగా ఏదో కనబడింది జై శ్రీరామ్, తర్వాత హాయ్ హలో అని మనం జై శ్రీరామ్ మనం ఎప్పటి నుంచి రాముడి కాలం నుంచి చెప్పుకుంటున్నాం.
ఉమ్.
అలాగే జై కృష్ణ కృష్ణుడి కాలం నుంచి చెప్తున్నాం. ఇది మరి Ayyappa దేవు ఎలా చెప్పారంటే ఋషిప్రోక్తులు ఋషులందరూ పుట్టినప్పటి నుంచి ఈ నామం వచ్చింది. స్వామి శరణం అనేది Ayyappa కు ఒక సింబాలిక్ అనమాట. ఎవరు కనబడ్డా మీతో మీ పేరు పెట్టి పిలవకుండా, నా పేరు పెట్టి మీరు పిలవకుండా నమస్కారం స్వామి శరణం అనగానే మీరు కూడా ఎత్తగానే స్వామి శరణం.
ఉమ్.
ఇప్పుడు జనరల్గా మేము మగవాళ్ళం అందరం కూడా మాల వేసుకుని తీసుకుంటాం.
స్వామి శరణం.
అదే మీ ఆడవాళ్ళు ఏ Ayyappa కనబడ్డా దూరంలో మీరు నడిచిపోతున్నా, బండిలో పోతున్నా, కారులో పోతున్నా స్వాములు అనుకునే స్వామి శరణం తెలియకుండానే ఆ నోట్లో అది వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇది మనకి ఎవరో ఇంజెక్ట్ చేసింది కాదు, ఋషిప్రోక్తం నుంచి ఇది వచ్చింది. కాబట్టి ఈ పదం ప్రతి ఒక్కళ్ళు మర్యాదపూర్వకంగా, అంటే మీలో ఉన్న Ayyappa కు నేను నమస్కరిస్తున్నాను, నాలో ఉన్న Ayyappa కు మీరు నమస్కరిస్తున్నారని చెప్పేదే అహం బ్రహ్మాస్మి అనే తత్వం కూడా.
ఉమ్.
ఇవన్నీ కూడా తత్వమసి, అహం బ్రహ్మాస్మి ఇవన్నీ కూడా కనెక్టివ్ కాబట్టి ఈ శరణం అయ్యప్ప, స్వామి శరణం అనే మంత్రం అనేది వచ్చింది.